ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ 28, 2023. వారం గురువారం. తిథి విధియ పూర్తి. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి 1:04 వరకు. వర్జం మధ్యాహ్నం 12:16 నుండి 1:59 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:17 నుండి 11:02 వరకు మరియు మధ్యాహ్నం 2:44 నుండి 3:28 వరకు. శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:20 వరకు. RasiPhalalu. మేషరాశి. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. కృషి ఫలిస్తుంది. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. మేషరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఆకస్మిక ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. శుభవార్తలు వింటారు. అనుకోని అవకాశాలు అందిపుచ్చుకుంటారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. రుణ ఒత్తిడులు ఎదురైనా అధిగమిస్తారు. ముఖ్యమైన పనుల్లో సన్నిహితుల సాయం అందుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. శ్రమ అధికంగా ఉంటుంది. సోదరుల నుండి ధనలాభం పొందుతారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Karkataka Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం వల్ల ఆనందం కలుగుతుంది. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మానసిక ఆనందం కలిగి ఉంటారు. కర్కాటక రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. అనుకోని ఆహ్వానాలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆకస్మిక ధనలాభం. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. వస్తులాభ సూచన. సింహరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. సన్నిహితుల సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కన్యా రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi.
బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కాంట్రాక్టులు దక్కుతాయి. Tula Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. ఉద్యోగాల్లో స్థానమార్పులు ఉంటాయి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ధనలాభ సూచన. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంఘసేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ధనుస్సు రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Makara Rasi. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. శుభవార్తలు వింటారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. నూతన మిత్రులు పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. సోదరుల కలయిక. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం తగదు. కుంభరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Meena Rasi. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. సంతానానికి నూతన అవకాశాలు పొందే సూచన. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. Meena Rasi వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.